اللهم صل على سيدنا شفيعنا وسندنا وحبيبنا مولانا محمد وبارك وسلم. اللهم انت السلام ومنك السلام، تبارك ذا الجلال والاكرام، يا حي يا قيوم برحمتك نستغيث، يا حنان يا منان يا بديع السماوات والارض، يا الله يا رحمن يا رحيم. అల్లా నువ్వు చాలా దయ చూపేవాడు, అల్లా నువ్వు చాలా కరుణ చూపేవాడు, అల్లా నువ్వు డెబ్బై తలలుగా అధికమైన ప్రేమ కలిగిన వాడు, అల్లా మా సర్వ పాప- పాపాలని క్షమించి అల్లా, మాపై నీ దయాని కరుణ కురిపించి అల్లా, నీ మాట వినటానికి అల్లా ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారో వీళ్ళ జీవితాల్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించి అల్లా, వీళ్ళకి సుఖవంతమైన జీవితం ప్రసాదించి అల్లా, నిన్నే నమ్మామే అల్లా, నిన్నే ఆరాధించామే అల్లా, నీ ముందే అర్థిస్తున్నామే అల్లా, నువ్వు తప్ప మాకు ఇంకెవరు లేరా అల్లా. ఈ అల్లా మేము ఎవరిని నమ్మలేదు అల్లా, మా వల్ల ఏమైనా పొరపాటు జరిగితే క్షమించి అల్లా, నీ దయతో ముందుకు నడిపించి అల్లా. ఎలా ఈ యొక్క ఎంతమంది అయితే ఆడవాళ్ళు వచ్చారో వీళ్ళ జీవితాల్లో నీ దయని కరుణ ప్రసాదించి అల్లా, పెట్టడానికి ఇంటి వారు ఎవరైతే సహకరించారో వాళ్ళ జీవితాలు వెలుగు ప్రసాదించి అల్లా, వాళ్ళ సమస్యలు పరిష్కరించి అల్లా, వాళ్ళకు బరకత్ గల జీవితం ప్రసాదించి అల్లా, నీ ధర్మాన్ని ఆచరించడం వల్ల అంతా శుభమే జరుగుతుంది అల్లా. ఆ మాటకు నా నమ్మకం కలిగించి అల్లా, ఆ నమ్మకాన్ని ప్రసాదించి అల్లా, మమ్మల్ని ఐదు పూట్ల నమాజీలుగా మార్చి అల్లా, రానున్న రమజాన్ని ఘనంగా స్వాగతించే భాగ్యం ప్రసాదించి అల్లా, పూర్తి ఉపవాసాలు ఉండే భాగ్యం ప్రసాదించి అల్లా, పూర్తి తరావీ చదివే భాగ్యం ప్రసాదించి అల్లా, పూర్తి జాగారాలు చేసి నీ దయ పొందే భాగ్యం ప్రసాదించి అల్లా, లైలతుల్ ఖదర్ రాత్రి మాకు ప్రసాదించి అల్లా. ఎలా ఈ రంజాన్లో నీ దయతో మా పాప క్షమాపణ గావించి అల్లా, ఎలా నిన్ను మెప్పించుకునే ఆచరణ చేసుకునే భాగ్యం ప్రసాదించి అల్లా, ఏ ఆచరణ చేస్తే నువ్వు ఇష్టపడతావో ఆ ఆచరణ చేసే భాగ్యం ప్రసాదించి అల్లా, ఏ ఆచరణ చేయడం వల్ల నువ్వు అయిష్టపడతావో ఆ పనుల నుండి మమ్మల్ని మేము రక్షించుకునే భాగ్యం ప్రసాదించి అల్లా, మా ఇళ్లలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం ప్రసాదించి అల్లా, మాలో ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు దూరపరిచి అల్లా, మా ఇళ్లలో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు అల్లా, వాళ్ళకి మంచి సంబంధాలు ప్రసాదించి అల్లా, ప్రయత్నం మేము చేయగలమే అల్లా, ప్రతిఫలం నువ్వు ఇస్తావే అల్లా, మా వల్ల ఏమీ జరగదు అల్లా, మా వల్ల ఏమీ కాది అల్లా, సర్వము చేసేవాడు నువ్వే అల్లా. ఎలా పెళ్లి కానటువంటి పిల్లలకి ఆడపిల్లలకి మంచి జోడ మంచి భర్తలను ప్రసాదించి అల్లా, కళ్ళకు చల్లదనం చేకూర్చి అల్లుడు వచ్చే భాగ్యం ప్రసాదించి అల్లా. యా అల్లా నీ దీని పని చేసినటువంటి యా అల్లా ఈ చిన్న ప్రయత్నాన్ని అంగీకరించి అల్లా, మా దువాని నీ యొక్క దేవాలు అంగీకరించి అల్లా. ఆమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. జజల్లాహు అన్న ముహమ్మద్ మా సల్లల్లాహు అలైహి వసల్లం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్.